పేట్ బషీరాబాద్ పిఎస్ కొంపల్లిలోని గేటెడ్ కమిట్ విల్లాస్లోని ఓ ఇంటి తాళం పగలగొట్టి బెడ్రూమ్ కిటికీ గ్రిల్ తొలగించి దాదాపు రూ. 52,50,000 నగదును దొంగలు ఎత్తుకెళ్లినట్లు ఇంటి యజమానురాలు వెలగపూడి భవానీ నిన్న పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సిసి కెమెరాల ఆధారంగా నిందితుడు ఆనంద్ 21 గా గుర్తించి అతనిని అదుపులోకి తీసుకుని రూ. 43,000 నగదును స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు పథకం ప్రకారం లోపలికి ప్రవేశించి దొంగతనం చేసినట్లు గుర్తించారు. మిగతా సొమ్ము కొంత ఖర్చు పెట్టినట్లు పోలీసులు తెలిపారు. ఈ కేసులో సైబరాబాద్ పోలీస్ కమిషనర్ పర్యవేక్షణలో మేడ్చల్ డీసీపీతో సమన్వయం చేసుకున్నాడు. పిఎస్ పేట్ బషీర్బాద్ పోలీసులు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి నిజాయితీగా ప్రయత్నాలు చేసి కేసును గుర్తించి 12 గంటల్లో కేసు ఆస్తిని రికవరీ చేశామని, నిందితుని రిమాండుకు తరలిస్తున్నట్లు డిసిపి తెలిపారు.
52,50,000 రూపాయలు పోయినాయని చెప్పేసి కంప్లైంట్ రావడంతో ఇమీడియట్ గా CI Vijayavardhan, Pet Basheerabad CI, Pet Basheerabad DI Vijay ఇద్దరు కూడా ఇమీడియట్ గా స్పాట్కి వెళ్ళాలంటే వాళ్ళ టీం తీసుకొని అక్కడ కంప్లైంట్ తీసుకొని ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి సీసీ కెమెరాలు, అక్కడ ఉన్నటువంటి హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఆధారం చేసుకొని ఒక వ్యక్తిని, ఆనంద్ అనేటువంటి వ్యక్తిని అదుపులో తీసుకోవడం జరిగింది. ఈ ఆనంద్ అదే విల్లాస్ లో ఎలక్ట్రీషియన్ గా పనిచేస్తుండేవాడు, ఎలక్ట్రీషియన్ కి హెల్పర్ గా. కాబట్టి అతనికి పూర్తిగా ఆ ఏరియా మీద ఎవరు ఉంటున్నారు, ఎవరు పోతున్నారు అనేది అవగాహన ఉండటంతో ఎట్లా ఎంట్రీ కావాలి, ఎట్లా ఎగ్జిట్ కావాలి అనేటువంటి సమాచారం ఉంది. కాబట్టి ఒక ప్లాన్ ప్రకారము ఆ ఇంట్లో ఎవరు లేని టైంలో చూసుకొని గ్రిల్స్ డోర్ ని బ్రేక్ చేసుకొని ఇంట్లోకి పోయి అల్మార్లో ఉన్నటువంటి 52,50,000 రూపాయలు స్టోలెన్ చేయడం జరుగుతుంది. ఇమీడియట్ గా మన అధికారులు అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు, ఆ ఇంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళ మీద అనుమానంతో ఇమీడియట్ గా అతన్ని ట్రాక్ చేయడం జరిగింది. నైట్ నైటే వర్క్ చేసి ఈ రోజు మధ్యాహ్నం వరకు, నిన్న సాయంత్రం మనకి ఎఫ్ఐఆర్ అయింది, ఈ రోజు మధ్యాహ్నం వరకు మనం కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. సుమారుగా మనం 43 లక్షలు ఇంటాక్ట్ ప్రాపర్టీ, ఇప్పుడు మీ దగ్గర మన డిస్ప్లేలో పెట్టినటువంటి 43 లక్షలు, అవి 43 లక్షలు మనము అతని దగ్గర నుంచి డైరెక్ట్ గా రికవర్ చేయడం జరిగింది. రిమైనింగ్ ఏదైతే క్యాష్ ఉందో సుమారుగా మనకి 9 లక్షలు. ఈ 9 లక్షలు అతను కొన్ని ఖర్చు పెట్టుకోవడం, కొన్ని వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంటే మనకి ఇది 22న అతను చూసుకోవడం జరిగింది. ఓనరు 22న అమౌంట్ ఉన్నాయి, మధ్యలో చూసుకోలేదు. తర్వాత 26వ తారీఖు నిన్న చూసుకోవడం జరిగింది. నిన్న మధ్యాహ్నం చూసుకున్న తర్వాత అమౌంట్ లేవన్న దాని మీద మనకు సమాచారం ఇచ్చాడు. అంటే 22 నుంచి 26 మధ్య జరిగింది. అంటే ఇతను నేరస్తుని మనం పట్టుకున్న తర్వాత మనకు తెలిసింది ఏంటంటే 24th అతను అఫెన్స్ చేసిండని.
ఈ యొక్క 2-3 డేస్ గ్యాప్ లో అతను రిమైనింగ్ 9 ల్యాక్స్ లో కొంత ఖర్చు పెట్టడము, కొంత అప్పులు తీర్చుకోవడము, కొంత వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇమీడియట్ గా మనం అదుపులో తీసుకోవాలి. అతని దగ్గర ఇంటాక్ట్ ఉన్న ప్రాపర్టీని మనం రికవర్ చేసినాం. మళ్ళీ అతన్ని పోలీస్ కస్టడీ తీసుకుంటాం. ఈ రోజు అతను రిమాండ్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసి కోర్టు పర్మిషన్ తోటి మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని రిమైనింగ్ అమౌంట్ ఇంకా పాత నేరాలు ఇంకేమైనా చేశాడు అనే దాని మీద కూడా మనం డీటెయిల్ గా వెళ్ళడం జరుగుతున్నది. మరి ఈ కేసులో మా అడిషనల్ డీసీపీ పురుషోత్తంతో పాటు పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు గారు, అదేవిధంగా ఇద్దరు ఇన్స్పెక్టర్స్ సిఐ విజయవర్ధన్, డిఐ విజయ్, తర్వాత వాళ్ళ యొక్క క్రైమ్ టీం అందరూ కూడా దీంట్లో కూడా సిసిఎస్ వాళ్ళు కూడా హెల్ప్ చేయడం జరిగింది. సిసిఎస్ మరియు లోకల్ పోలీసు జాయింట్ గా ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ 12 అవర్స్ లోనే ఈ కేసుని డిటెక్ట్ చేసినందుకు నేను ప్రత్యేకంగా సిపి సార్ కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. వీరికి కూడా తగిన రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది అయిన తర్వాత వెళ్ళిపోయి ఆ అమౌంట్ ని ఎట్లా ఖర్చు పెట్టాలి, ఏమేంటి అనేది అంతా ప్లానింగ్ ఉండాలన్నమాట. అప్పటికే 9 ల్యాక్స్ కొంత డిస్పోజ్ చేయడం జరిగింది.
వాళ్ళ ఇంటికాడ దొరికాడు సార్ అతను.
ఆ ఇంటి దగ్గర దొరికాడు.